Jaganmohan Reddy గారిపై జరిగిన రాయి దాడిలో కీలక ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయా? మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా హస్తం ఎంతవరకు ఉంది? నిజంగా అదే కనుక జరిగితే ఎన్నికలకు ముందు బోండా ఉమాని అరెస్టు చేస్తారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. ముందస్తుగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నాయకులు అచ్చెన్నాయుడు దగ్గర నుంచి వరుసగా అందరూ కూడా కావాలనే బోండా ఉమాని ఇరికిస్తున్నారు, కావాలనే ఆయన పేరు తీసుకొస్తున్నారు, ఆయనకి సంబంధం లేదని ముందస్తుగా వాళ్ళు చెప్పుకోవడం. అసలు ఏం జరగబోతోంది? నిజంగా ఒక ట్విస్టేనా, లేదంటే తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకుండా బోండా ఉమా ప్రమేయంతో ఇదంతా జరిగింది అని అనుకోవాలి? వైసీపీ అయితే ఖచ్చితంగా అదే భావిస్తుంది. ఏం జరగబోతుంది, అసలు ఏం జరిగింది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, బోండా ఉమానే ఇరికిస్తున్నారా లేదంటే ఆయనకి ఆయనే ఏమన్నా ఇరుక్కున్నారా ఇందులో?
ఒక సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం కోసం అని చెప్పి అఫెన్స్లోకి వెళ్ళి చేయగాల్చుకుంటున్నారేమో అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ జరిగినప్పుడు ఇట్లాగే అత్యుత్సాహం ప్రదర్శించారు. ఫస్ట్ ఏమనాలా, చనిపోయారని తెలిసింది, ఎవరు మర్డర్ చేశారేంటో తెలుస్తాం, బాధ్యులు ఎవరైనా సరే వదిలిపెట్టాం అని చెప్తే అక్కడతో ఇష్యూ అదొక క్రైమ్ కిందకి వెళ్ళిపోయేది.
అవును, అంతే కదా.
కానీ దాన్ని గుండెపోటు అని చెప్పేసి తీసుకురావడం ఒక ఎత్తు, వాళ్ళదే అదొకటి.
గుండెపోటు,
అంటే గుండెపోటు అనేదాన్ని సహజంగా ఎట్లా చచ్చిపోయారని గుండెపోటు అంటారు, మర్డర్ అనేది అప్పటికి తెలియదు కదా ఫస్ట్, అది తెలిసినటువంటి వాళ్ళే చెప్పలేదు కదా.
తెలియక అదేలేండి. ఏదైనా అంటే ముందు అది అది వెళ్ళిపోయింది కదా జనాల్లోకి
అదే అది ఇప్పటికి టాక్ కాబట్టి.
కాబట్టి
లేకపోతే ఎవడైనా ఇప్పుడు మనకు కూడా చచ్చిపోయారని చాలామందిది ఎట్లా చచ్చిపోయారనేది రకరకాల రీజన్స్ వస్తాయి.
అదే అదే అదే
దాన్ని మన క్రైమ్ కాదు కాబట్టి అవ్వట్లేదు. ప్రతి మరణానికి కూడా లెక్క అట్లాగే ఉంటుంది.
అవును ఉంటుంది.
ఇంట్లో చచ్చిపోయారు, ఎక్కడ చచ్చిపోయారు, ఇవన్నీ దాంట్లో క్రైమ్ యాంగిల్లో చూస్తే బోర్డు కనబడతాయి అంతే.
అవును, అలా అనుకుంటే ప్రతిదీ కేసే.
అక్కడ ఆ ఇష్యూలో వైసీపీ వాళ్ళు తొందరపడింది కాదు, అక్కడ టీడీపీ తొందరపడేటప్పటికి వైసీపీ తొందరపడింది. వైసీపీ వాళ్ళేం కంగారు పడ్డారు. వాస్తవంగా సునీత కానీ లేకపోతే వాళ్ళ ఆయన కానీ ఆ ఫోను లెటరు దాచేయమని చెప్పారు.
అవును.
ఎందుకు? వాళ్ళు కంగారు పడ్డారు, ఎక్కడ ప్రాబ్లం వస్తుందో పొలిటికల్, అందుకని దాచేయమన్నారు.
అవును
అదే వాళ్ళు ఆ మాట చేయకపోయి ఉంటే అక్కడే ఉందును, మొత్తం వ్యవహారం ఉంటుంది.
అవును.
రెండవది, ఆ తుడిచేసిన గంగిరెడ్డో, బాడీ బయటికి తేవాలనుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళ వెనకాల అర్జెంట్ అర్జెంట్ అన్నటువంటి ఫీలింగ్ ఉంది కానీ ఇంటెన్షన్తో చేశారని నేను అనుకోను. అది ఈ రోజు దాకా పెంట పెంట అయ్యింది. అప్పుడు ఎందుకు వైసీపీ వాళ్ళు రెచ్చిపోయారు? తెలుగుదేశం వెంటనే అక్కడ ఇన్సిడెంట్ జరగగానే వివేకానంద రెడ్డి మర్డరు jagan చేయించాడని చెప్పి తెలుస్తుంది అనేసి మాట్లాడటం, దీని మీద అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి, jagan చేయించాడని తెలుస్తుంది అనేసి తెలుగుదేశం వాళ్ళు వరుస పెట్టి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి, దాంతో వాళ్ళు కౌంటర్ ఏం చేశారు మీరు చూస్తే సాయంత్రం దాకా వైసీపీ ఏం మాట్లాడాల, మర్డర్ జరిగిందని వరకే.
అవును.
కానీ సాయంత్రానికి jagan వెళ్ళిన తర్వాత దాన్ని కాస్త బాబాయిని మర్డర్ చేశారు గొడ్డలతో అని చెప్పాడు.
అదే. అవును.
అంటే సాయంత్రం దాకా టీడీపీ వాళ్ళు అది jagan మీదకు తోసేయాలనుకున్నారు. అదే దాన్ని మర్డర్ లాగానే ట్రీట్ చేసి, ఎందుకంటే jagan అక్కడ లేడు, పోయి jagan ఉంటే jagan మీద తోసేసినా ఓ అర్థం ఉంటుంది. కానీ రీజనింగ్ సరిగ్గా చెప్పలేని ఏది వైసీపీని ఎక్కడ వివేకానంద రెడ్డి తీసుకెళ్ళిపోతాడేమోనని ఈ మధ్యన మాట్లాడుతున్నాడని తెలిసిందంట, అందుకని చేయించారంట.
హ్మ్. హ్మ్.
అంటే అసలు అది సిల్లీ రీజన్.
హ్మ్.
అసలు ఆయన ఎవడు తీసుకుపోవడానికి అది అట్లాంటితో ప్రచారం తీసుకొచ్చారు.
హ్మ్.
అది జనానికి ఎక్కల.
హ్మ్. హ్మ్.
మనం అదేదో అబద్ధం చెప్పినా అతికేటట్టు ఉండాలి.
హ్మ్.
అది అతక్కపోవడంతో మిస్ అయిపోయింది.
హ్మ్.
ఇక దానికి వాస్తవంగా వాళ్ళు మర్డర్కి ఒరిజినల్ ఇన్వెస్టిగేషన్ జరగాలని కోరుకున్నాడు jagan.
హ్మ్. అవును.
ఎప్పుడైతే వీళ్ళు తనని టార్గెట్ చేస్తుంటే నిజమే నేనే తప్పని చేశానని చెప్పాను అంటాడా?
హ్మ్.
అప్పుడు తీసుకెళ్లి బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, చంద్రబాబు నాటకం అని అతను రివర్స్లో బిగిన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
దాంతో అసలు మర్డర్ కాస్త పక్కెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కేసులోనే అంతే.
అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు, లోకేషు బోండా ఉమాకి డబ్బులు ఇచ్చి అతని ద్వారా ఈ సతీషు, దుర్గారావులు పట్టుకుని వాళ్ళ ద్వారా రాయేవయ్యా అని అంటారా?
హ్మ్. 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 హ్మ్.
ఎవడన్నా మన ప్రత్యర్థికి రాయి దెబ్బ తగిలితే సింపతి వస్తుందని సహజంగా అంటాం కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు వాళ్ళు ఎందుకు చెప్తారు?
అంటే క్రైమ్ మోటివ్ లేదా దీంట్లో?
నేనైతే అనుకోవట్లేదు క్రైమ్ మోటివ్ ఉంటుందని అనుకోవట్లే.
హ్మ్.
క్రైమ్ మోటివ్ అంటే రీజన్ ఒకటే ఉంటుందండి, లేపేయాలి,
హ్మ్.
చంపేయాలి, అంటే అప్పుడు ఇక దిక్కు ఉండదు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
రాయేసి కొట్టి గాయపరచాలని ఎందుకు అనుకుంటారు?
హ్మ్.
లేదా వీళ్ళ పత్రికలో రాసినట్టు కణతకి తగిలేటట్టు కొడదాం అనుకుంటే మిస్ అయి ఉండాలి.
అదే అదే. హ్మ్.
అది వాళ్ళని ఏ నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తుందో తెలుస్తుంది.
అంటే అ- అలా చేసినా హత్యా ప్రయత్నమే కదా అది కూడా.
అది ఖచ్చితంగా రాయి వేస్తేనే హత్యా ప్రయత్నం కిందకు వస్తుంది.
హ్మ్. అదే అదే. హ్మ్.
కానీ చంపాలి అనుకుంటే మాత్రం అది క్రైమ్, అది అది చాలా డేంజరస్.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఆ ఇంటెన్షన్తో చేశారా, ఉట్టి రాయి కొట్టారు అంటే మాత్రం వాళ్ళ ఇంటెన్షన్ అయి ఉండాలి.
హ్మ్. పోలీసుల ప్రాథమిక విచారణలో నిర్ధారించుకొని ఒక నలుగురు కుర్రోళ్ళని తీసుకెళ్లి వాళ్ళకే అభంశుభం తెలియని అమాయకుల, లేదంటే వెనక్కుండి నడిపించారు బోండా ఉమ, నిజంగా బోండా ఉమాకి అభంశుభం తెలియక ఆయన ఇరుక్కున్నారా?
బోండా ఉమాకి ఇందులో ఏంటంటే ఆంధ్రజ్యోతి వాళ్ళు ఆయన ఇరికిచ్చారు అంతే,
అవునా? వాళ్ళే ఇరికిచ్చారా?
అంతే.
కాపాడేదే వాళ్ళు కదా.
అదే ఇక్కడ ఆంధ్రజ్యోతి అత్యుత్సాహమే వివేకానంద రెడ్డి కేసు అని ఇప్పుడు వాళ్ళ పత్రికల దరిద్రమే వీళ్ళు నెత్తిన పెట్టుకునేది తెలుగుదేశం.
సెల్ఫ్ గోల్సా?
వాళ్ళకి నోటికొచ్చింది చేసేసి దాన్ని తెలుగుదేశానికి లింకప్ చేసి తెలుగుదేశాన్ని ఎదవలన చేస్తారు అక్కడ. వాళ్ళు చేసే పని వివేకానంద రెడ్డి కేసు అయినా ఇదైనా సరే. ఇక అబద్ధాన్ని కవర్ చేసుకోవడానికి అసుధారా వ్రతం లాగా స్టోరీలు రాస్తూ ఉంటారు.
అదే.
ఇక్కడ పాయింట్ ఏంటంటే దే బోండా ఉమాని అర్జెంటుగా ఏబిఎన్ వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూ చేశారు. అతను నువ్వు ఎట్ట చెప్పు అట్ట చెప్పు అని అనుకోవచ్చు. క్వశ్చన్ వేసి ఉంటే అతను ఆవేశంలో ఏది పడితే అది మాట్లాడేస్తాడు, నోరు అదుపులో ఉండదు.
ఆ, ఆయన చెప్పేస్తాడు, ఆయన చెప్పక్కర్లేదు.
అందుకని చెప్పేసి ఆ అన్న క్యాంటీన్లో తీసేశారని చెప్పి అని చెప్పుకొచ్చాడు. అప్పుడంటే వాడు ఎవడో బోండా ఉమాకి తెలుసు అన్న విషయం అర్థమైపోతుంది.
అది
అసలు బోండా ఉమా ఇంటర్వ్యూ ఎందుకు దానికి? పోలీసులు ఏమైనా చెప్పారు బోండా ఉమా అని?
అదే కదా మరి.
లేదు. ఆ ఏరియాలో బోండా ఉమాకి మంచి పట్టుంది, లేబర్లో పట్టుంది ఆ ఏరియాలో.
అంటే ఆయన నియోజకవర్గం సెంట్రల్లో.
ఆ లేబర్తో బోండా ఆ లేబర్లో ఎవడో ఒకడు బోండా ఉమాతో తిరిగి ఉంటాడు అని వీళ్ళు భావించి ఉండొచ్చు. అప్పుడు ఏం చేయాలి? బోండా ఉమానైనా లేకపోతే తెలుగుదేశం అయినా ఏమైనా మాట్లాడాలా? రాయి వేయడం తప్పు, వాడు మా పార్టీ వాడైనా లోపలేయండి, మేము ప్రజాస్వామ్యతంగా కోరుకుంటాం, కానీ కొంతమంది దారి తప్పచ్చు, ఎవడైనా లోపలేయండి, మేము వాడిని వెనకేసుకురాం.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు కృష్ణ యాదవ్ అప్పుడు గొడవ ఏంటి, నోట్ల స్కామ్, తెలుగు స్కామ్లో అరెస్ట్ అయ్యాడా?
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు చేయించినట్టు అది.
అదేలే. హ్మ్.
కానీ అంత పెద్ద కుంభకోణం చేసినా కూడా ఇప్పటికీ తెలుగుదేశానికి ఏ కుంభకోణాలు లేవని చెప్తారు.
హ్మ్.
ఓటు కోట్లు, లేకపోతే తెలుగు స్కాము, ఇవి కుంభకోణాలు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కానీ లేకపోతే ఎన్టీ రామారావుని గద్దె దించడం అదొక కుంభకోణం కాదా?
హ్మ్. హ్మ్.
మద్య నిషేధం, మద్యం మళ్ళీ తీసుకురావడం కుంభకోణం కాదా?
హ్మ్.
కానీ అవి ఎక్కడ కుంభకోణాలు అనరు.
హ్మ్.
ఇసుక బహిరంగంగా అమ్మేసుకోవడం ఉచితం పేరుతో, అది కుంభకోణం కాదా?
హ్మ్. హ్మ్.
అవేం కుంభకోణాలు కాదు.
హ్మ్.
ఎదురోళ్ళు ఇసుక అమ్ముతున్నా కుంభకోణమే, లేకపోతే ఇది చేస్తున్నా కుంభకోణమే.
హ్మ్. హ్మ్.
పత్రికలు సాక్షి కుంభకోణానికి పాల్పడింది.
అది.
మరి ఏబిఎన్ ఈటీవీ ఏం చేసినట్టు?
హ్మ్.
అవి కుంభకోణాలు చేసినట్టే కదా.
హ్మ్.
ఇట్లాగ నేరేటివ్ థింకింగ్ మా వాళ్ళు చేస్తే కరెక్ట్, ఎదురోళ్ళు వెదవలని చూపించే ప్రయత్నంలో జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బోండా ఉమా అనేటువంటి వ్యక్తికి నాకు తెలిసి అతను చేయించాడని నేను అనుకోను ఇప్పటికి కూడా.
హ్మ్.
ఎందుకంటే కొట్టితే ఏంటి ఒరిగేది అతనికి?
హ్మ్.
చంపించాలి.
హ్మ్.
చంపిస్తే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, వాళ్ళు అనుకున్న ఆ రూట్లోనే అనుకుందాం, మర్డర్ చేయాలి, అతను కొట్టమన్నాడు అనుకుందాం. మర్డర్ అయితే అతను మేజర్ మైనర్ కాబట్టి, అంటే ఒక నేరేటివ్ చూస్తే మైనర్ చేత మర్డర్ చేపిస్తే అతను నాలుగు రోజులకి మళ్ళీ బయటకు వచ్చేస్తాడు కాబట్టి అని వాళ్ళకి ఏదైనా భారీగా డబ్బులు ఆఫర్ చేసి చెయ్యాలి.
హ్మ్. అవును. శిక్ష. హ్మ్. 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 ఎక్కువ శిక్ష పడదు. ఆ! హ్మ్.
బోండా ఉమా కొరిగే ప్రయోజనం ఏంటి? రెండోది, ఈ ఎన్నికలు ఏమైపోతుంది, భారతి ముందుకు వచ్చి కూర్చుంటుంది, అంతే కదా.
హ్మ్. అదే. హ్మ్. ఇంకా సింపతి పెరిగిపోతది. హ్మ్.
అప్పుడు సింపతి పెరిగితే ఫుల్ ప్లేటెడ్గా స్వీప్ అయిపోద్దిగా.
హ్మ్. అదే కదా! హ్మ్.
అందులో ఇన్ని సంక్షేమ పథకాల తర్వాత jagan జోలికి వెళ్తే ఎట్లాగుంటుంది బేసు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ ఎగనెస్ట్ కొన్నోడు కూడా కొట్టేస్తారు పాతిక పాతిక. అప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్న ఆశ్చర్యపోనక్కర్లేదు.
అంటే jagan అనేవాడు లేకపోతే ఇంక ప్రధాన ప్రత్యర్థి మనకుండరు అనే ఆలోచన కూడా చేసుండొచ్చు కదా!
ఇప్పుడు ఇందిరాగాంధీ పోతే అట్ట అనుకుంటే మరి రాజీవ్ గాంధీకి నాలుగు వందల సీట్లు ఎట్ట దాటినాయి?
హ్మ్.
ఎవరూ లేకపోతే అనుకోవచ్చు, లేదా వీళ్ళు ఇంకొకటి ఆశపడాలి, షర్మిల ఉంటుందిలే అప్పుడు ఇదంతా షర్మిలకి వెళ్ళిపోతారని.
హ్మ్. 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 హ్మ్.
అంత పెద్ద కుట్ర అయితే అప్పుడు చంద్రబాబు ఇన్వాల్వ్ అవ్వాలి,
అంతే కదా! అంత పెద్ద కుట్ర చేశారంటే హ్మ్.
చంద్రబాబు ఇన్వాల్వ్ అవ్వాలి. నేనైతే అంత పెద్ద జరిగింది అనుకోను, ఎందుకంటే అంత పెద్ద కుట్ర చేసేటప్పుడు ఇట్లా బచ్చాగాళ్ళతో ఎందుకు పెడతారు?
హ్మ్. హ్మ్.
ఏదో పెద్ద ప్రొఫెషనల్స్ని పిలుస్తారు కానీ మహేష్ బాబుని అతడు దగ్గర నుంచి పట్టు రావాలి అప్పుడు, ఆ టైపులో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఏదైనా కుట్ర జరిగిందా? ఆ నియోజకవర్గం వరకు అందుకే బోండా ఉమా టార్గెట్ అయ్యారా వైసీపీకి?
నేనైతే అది కూడా అనుకోవట్లేదండి. సెంట్రల్ నియోజకవర్గంలో జరిగింది కాబట్టి అక్కడ ఖచ్చితంగా వేసిన వాళ్ళ బ్యాచ్లు ఎక్కువగా ఇతనితో తిరుగుతుంటారు. ఇతను ఏంటంటే అసాంఘిక శక్తుల్ని తను అసాంఘిక కార్యకలాపాలు చేయించడు, కానీ చేసేవాళ్ళు ఇతను వెనకాల తిరుగుతూ ఉంటారు, పట్టించుకోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా వెనకాల పది మంది తిరుగుతున్నారనే లెక్కలో వాళ్ళు నేను ఉమా మనుషులు అని చెప్పుకుని అక్కడ ఏ ఏదో పనులు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
రౌడీజాల్లో పెరిగేది ఎప్పుడు కూడా అక్కడే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఈ రేపు బోండా ఉమా గెలవాలంటే దెబ్బ తగలాలి. ఇంకొక కాన్సెప్ట్ కూడా వచ్చేది, ఏదో సినిమాలో ఒక ఇది ఉంటుంది, మెయిన్ లీడర్ చచ్చిపోతాడు కాల్పుల్లో, అందరూ అదే అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
సిబిఐ ఇన్వెస్టిగేషన్లో అసలు అతన్ని చంపడానికి కాదు అది ప్లాన్ చేసింది, పక్కనున్నటువంటి వ్యక్తి ఒక పెద్ద స్కామ్ను కనిపెట్టాడు, అతన్ని అరెస్ట్ చేయడానికి రెడీ అవుతుంటే ఇది అతన్ని పట్టుకోవాల్సి, అతన్ని లేపేయించడానికి కుట్ర పన్నారు, పొరపాటున పక్కన ఉన్నోడికి కూడా తగిలింది, మెయినోడికి కూడా.
హ్మ్. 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 హ్మ్.
మర్డర్కి అసలు రీజను పక్కన ఉన్నోడిది అని అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఒక ఆస్పెక్ట్లో కూడా అనుకోవచ్చు, వెల్లంపల్లిని కొట్టడానికి అయ్యి ఉండొచ్చు, అది మధ్యలో జగన్కి తగిలి ఉండొచ్చు.
అవునా? హ్మ్.
ఎందుకంటే బోండా ఉమా స్థాయిలో అయితే వెల్లంపల్లిని కొట్టాలనుకుంటాడు కానీ ఈయన కొట్టాలనుకోడు కదా బేసిక్గా.
హ్మ్. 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 హుహు. హ్మ్.
jagan కొట్టాలని ఎందుకు అనుకుంటాడు, అది కూడా అయి ఉండొచ్చు.
హ్మ్. అంటే ఆయనకి ఆయనకి కూడా అంత శత్రుత్వం ఏముందిలెండి. ఆయన పాపం కొత్తగా ఇప్పుడొచ్చాడు ఆ నియోజకవర్గానికి. మొన్నటి వరకు వెస్ట్ కదా ఆయన చేసింది.
అంటే అతను కొట్టిస్తాడని కాదు, అతని మనుషులకి ఇప్పుడు ఇతను ఇంప్రూవ్ అవుతున్నాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఇతను కొట్టేస్తాడేమో రేపు పొద్దున ఓట్లు, ఇతను కొట్టేసుకుంటాడేమో, గెలిచేస్తాడేమో, మా వాడు పోతాడని కష్టం కొట్టచ్చుగా.
హ్మ్. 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 తెలుగుదేశం పార్టీ ఏమన్నా అప్రమత్తం అవుతుందా? ఎన్నికలకు ముందు బోండా ఉమా లాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తారేమో అని ఏమన్నా జాగ్రత్త పడుతుందా? అందుకే ఒకేసారి అందరూ వచ్చి దీని మీద బోండా ఉమా తరపున మాట్లాడడం.
దారిని పోయే కంపెనీని ఎత్తినెట్టుకున్నారు, అంత మించేం లేదు.
హ్మ్.
తెలుగుదేశం మీడియా ఎప్పుడైతే అచ్చెన్నాయుడు, చంద్రబాబు వీళ్ళందరూ మాట్లాడడం బిగించేశారో అప్పటిదాకా వీళ్ళ పాత్ర ఉందని నేను కూడా అనుకోలే.
హ్మ్. అచ్చెన్నాయుడు అదే. హ్మ్. హ్మ్.
వీళ్ళు మాట్లాడడం బిగించేసినప్పటి నుంచి డిఫెండ్ చేసుకునే ప్రయత్నం జరుగుతుందని అనిపిస్తుంది.
అంటే ఇది ఎలా ఉంటుందంటే ఓ పది మందిలో ఎక్కడైనా దొంగతనం జరిగినప్పుడు అందులోంచి ఒకడొచ్చి నేను దొంగ కాదు, నేను దొంగ కాదు అన్నట్టు ఎలా ఉంటుందో అలాగా వీళ్ళు ఆ టైప్‌లో పాపం అనవసరంగా బోండా ఉమాని హైలైట్ హైలైట్ చేసి హ్మ్.
అదే అదే అనేది వీళ్ళు అనవసరంగా కెలుక్కుంటున్నారు. బోండా ఉమాని హైలైట్ కాదు, టోటల్గా పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉందని జనానికి ఒక నమ్మకం తీసుకొస్తున్నారు వీళ్ళంతటి వీళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే వైసీపీ ఏమన్నా ఈ టైంలో అరెస్ట్ చేయించడాలు లాంటివి ఏమన్నా చేస్తదా? అంటే
బోండా ఉమా ఏముందండి, ఆఫ్టర్ ఆల్ చేస్తే చంద్రబాబును అరెస్ట్ చేయించవచ్చు కదా చెయ్యాలనుకుంటే.
హ్మ్. హ్మ్.
ఈ మర్డర్ మర్డర్ స్కెచ్ అది వేరు, అది కుంభకోణం వేరు, కుంభకోణం వేరు.
అంటే ఆల్రెడీ అది అయిపోయింది కదా ఒకసారి. వేరే వేరే కేసులో ఏదో ఒకటి మొత్తం మీద. హ్మ్. హ్మ్.
మర్డర్ అటెంప్ట్లో అయితే బెయిల్ కూడా రాదు, మర్డర్ అటెంప్ట్లో ఎట్లా బెయిల్ వస్తుంది బేసిక్గా, మరి చేయలేదు కదా.
హుహు. హ్మ్. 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 అవును. హ్మ్. అంటే ముందు ఆయన పట్టుకొని అరెస్ట్ చేస్తే తర్వాత ఏమన్నా తీగలాగితే డొంక కదులుతదేమో అని.
అది అంత సీన్ ఉంటుందని నేను అనుకోను.
హ్మ్. అంటే బోండా ఉమ పాత్ర లేదు అని ఎంతవరకు సర్టిఫై చేయగలుగుతాం?
నేను స్టిల్ అయితే నమ్ముతున్నా బోండా ఉమా పాత్ర లేదు, కానీ అతని వెనక తిరిగే బ్యాచ్ ఆ దుర్గారావు వాళ్ళు మందు కొట్టిన మత్తులోనో గంజాయి తాగిన మత్తులో నువ్వు చేయరా నేను సార్తో చెప్తానని నేను ఏదో చెప్పుంటాడేమో అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. నిజంగా అంటే పదహారు, పదిహేడు ఏళ్ల వయసులో వాళ్ళకి ఆహ్, వాళ్ళకి అన్నా క్యాంటీన్ తీసేశారనో, ఇంకోటి ఇంకోటనో ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేయాలన్న ఆలోచన వస్తదా?
అట్లాంటి కారణాలతో చేశారని నేను అనుకోవట్లేదు, అసలు అట్లాంటి కారణాలతో జరిగిందని నేను అనుకోను.
అంటే వాళ్ళకంత ఆలోచన వస్తదా? హ్మ్. అంటే ఎనకెవరు లేకుండా.
ప్రభుత్వ వ్యతిరేక చర్యల మీద ప్రతి ప్రభుత్వం మీద కోపంతో చేశారని అయితే నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
అది ఖచ్చితంగా వీళ్ళల్లో ఏది వైసీపీ గెలిచేస్తుందేమో ఓసారి కసి తీర్చుకోవాలనన్నా ఉండాలి.
అంటే ఆ పిల్లల్లోనే అది ఉంటుందా? నేను అనేది అది వెనక ఎవరో లేకుండా పిల్లల్లో అది ఉంటుందా?
ఉంటుంది. ఎందుకు ఉండదు? ఇప్పుడు రోజు వీళ్ళ వీళ్ళు ఒక నాయకుడు వెనకాల తిరుగుతున్నాడు.
ఓటు హక్కు కూడా లేని వాళ్ళకి ఎవడొస్తే ఏంటి, ఎవడు పోతే ఏంటి, ఎవరు అధికారంలోకి వస్తే ఏంటి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి బూతులు తిట్టేవాళ్ళు ఎవరండి? వాళ్ళకి ఓటు హక్కు ఉన్నోళ్ళు ఉన్నారా? ఎన్ని బూతులు తిడతారు, ఎంత దుర్మార్గంగా మాట్లాడతారు? వాళ్ళకి ఓటు హక్కు ఎక్కడ ఉంది? వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అదే అంటున్నాను.
ఇవాళ పన్నెండేళ్ళు దాటిన తర్వాత ఇవాళ సోషల్ మీడియా పుణ్యమని పన్నెండేళ్ళు అక్కర్లా, ఆరేడేళ్ల దగ్గర నుంచినే చాలా విషయాలు తెలుస్తున్నాయి. పొలిటికల్గా వచ్చాడు మనకు ఒకటి వీరుడు అంతే, ఆ వీరుడికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ ద్రోహులే అంతే. ఆ టైపులో వచ్చే ఫీలింగ్ కసి అప్పటి నుంచి ప్రతి దాంట్లో నేరేటివ్ థింకింగే ఉంటుంది. మీకేం అక్కర్లా, రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి చూస్తే అర్జెంటుగా jagan ఉరి తీసేయాలనిపిస్తుంది మనకి, ఆ స్థాయిలో ఉంటుంది.
అంటే ఒక ఆకతాయి అంత అలాగా సీఎం అని టార్గెట్ చేస్తా.
ఆకతాయి అనుకోవట్లే నేను, అంటే ఇతను గంజాయి మత్తులకి ప్రభావితానికి లోనయ్యే క్యారెక్టర్ అని మాత్రం అనుకుంటున్నా. ఆకతాయి గురి చూసి కొట్టలేడు,
అదే కదా.
అది గాలికి కొట్టాలి కానీ రాయేయాలి కానీ కరెక్ట్ గురి చూసి కొట్టలేడు. కాబట్టి ఇతనికి ఆ నాలెడ్జ్ ఉందని తెలిసిన వాడు చేయించాడు.
అదే
వాడికి ఇంటెన్షన్ ఏంటి? అది బోండా ఉమా చెప్పడం వల్ల చేశాడా, తనకి తన పార్టీ గెలవాలా, jaganకి భయం వెయ్యాలా అని ఏమైనా చేశాడా అనేది చూడాలి.
అంటే తీగైతే లాగడం మొదలు పెట్టారు, డొంక కదులుద్దా లేదా?
ఏ డొంకంత కదిలినా కూడా జనాలలో వీళ్ళ నేరేషన్ని క్రియేట్ చేశారండి. ఇప్పుడు ఎలాంటి స్థితిలో మన ఆంధ్రప్రదేశ్ ఉందంటే, రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు స్వయంగా జనమందరి మధ్యలో ఒక మర్డర్ చేసినా సరే లోక కళ్యాణం కోసం చేసినట్టు ఫీల్ అవ్వాలి.
అంతే.
అదే జగన్మోహన్ రెడ్డి ఓ రేప్ చేసినా సరే లోక కళ్యాణం కోసం చేసినట్టు ఫీల్ అవ్వాలి. అట్లాంటి నేరేటివ్ థింకింగ్ వైపు మీడియా పోయా, సోషల్ మీడియా పోయా, వ్యక్తులు పోయా. కరెక్ట్గా నాకు నేను ఫీల్డ్లోకి వచ్చిన కొత్తల్లో రౌడీలకి, ఫ్యాక్షనిస్టులకి వాళ్ళ అనుచరులను అడిగితే మిగతా జనాలు తిట్టుకుంటారు కానీ బయటకు వచ్చి మాట్లాడరు. వాళ్ళ అనుచరులను అడిగితే మా వాడు సూపర్ దేవుడు, మామూలుగా ఎవడైనా సరే మటలు చేసేవాడు పిసికి పొడిచి పొడిచి చంపుతారు, కానీ మా వాడైతే ఒక్క దెబ్బతో లేపేస్తాడు తెలుసా, ఎంత ప్రశాంతంగా పోతారు తెలుసా అని మాట్లాడిన దరిద్రులు ఉన్నారు.
అదేలే, పాజిటివ్గా.
అట్లాంటి స్టేజ్లో ఉంది ఇప్పుడు.
రైట్, చూద్దాం నిజంగా ఒక మాజీ ఎమ్మెల్యే ఉన్నారా ఈ కుట్ర వెనక, లేదు అంటే అసలు ఎవరో ఒకరు ఉండే ఇదంతా చేయించారా? కుట్ర అయితే ఉంది అనేది అర్థమవుతుంది పోలీస్ వెర్షన్ చూస్తూ ఉంటే. మరి ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఇంకేం జరగబోతుంది అనేది వేచి చూడాలి ఈ విషయంలో.